హాయ్ అండి, welcome to our channel my crazy world. ఇవాళ అయితే గుమ్మడికాయతో మంచి రెసిపీ చూపిద్దాం అనుకుంటున్నానండి మీకు. గుమ్మడికాయ అయితే ఆరోగ్యానికి చాలా మంచిదండి. పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా చాలా హెల్తీ ఫుడ్. సో గుమ్మడికాయతో హల్వా ఎలా చేయాలో చూద్దామండి. ఈ వీడియోనైతే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇప్పటిదాకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదట అయితే ఈ గుమ్మడికాయకి పీల్ తీసేసి విత్తనాలు తీసేసి మంచిగా క్లీన్ చేసుకోవాలండి. పీలర్తో పీల్ రాకపోతే మీరు కత్తిని యూస్ చేసుకొనైనా పీల్ తీసేసుకొని నీట్గా క్లీన్ చేసి పెట్టుకోండి. ఈ విధంగా అయితే పీల్ తీసేసుకోవాలి మొత్తం. చూడండి, నీట్గా పోయింది కదా, అలా మొత్తం తీసేసుకోవాలి. తర్వాత అయితే మనము అంత తురిమేసేయాలండి మంచిగా. ప్రాసెస్ అయితే చాలా సింపుల్ ప్రాసెసే అండి, కాకపోతే ఈ తురిమే పనే చాలా టైం పడుతుంది. సో అంతా తురిమేసుకోండి. తురిమేసిన తర్వాత అయితే మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్లో కాస్త గీ వేసి ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసేసుకొని పక్కన ఉంచేసుకోవాలండి. స్వీట్ కదా, కొంచెం గీ ఎక్కువే పడుతుంది, సో ఎక్కువే వేసి ఫ్రై చేయండి. డ్రై ఫ్రూట్స్ అనేటివి మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేపుకొని పక్కన తీసి ఉంచుకోండి. ప్యాన్లో మిగిలిపోయిన గీలో మనము తురుముకున్న పంప్కిన్ ఉంది కదండి, అది కప్స్తో క్వాంటిటీ వైజ్గా మనము ఎన్ని కప్స్ వచ్చాయో చూసుకొని వేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ అదే క్వాంటిటీ మనం మెజర్ చేసుకొని షుగర్ కూడా వేసుకోవాలి కాబట్టి, సో ఒక కప్ క్వాంటిటీ వైజ్ తీసుకొని మనం మెజర్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలండి. అందులో వాటర్ కన్సిస్టెన్సీ అంతా పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత కాసేపు మనము లిడ్ క్లోజ్ చేసామంటే కొంచెం వాటర్ ఫామ్ అయిపోయి అందులో ఉడికిపోతుందండి మంచిగా పంప్కిన్. మీరు కావాలంటే ఇక్కడ కొద్దిగా పాలు కూడా యాడ్ చేసుకోవచ్చండి. పాలు యాడ్ చేసుకుంటే మనం ఎక్కువ నిల్వ ఉంచుకోలేము, సో అందుకని నేను పాలు యాడ్ చేయలేదు. తర్వాత వాటర్ అంతా డ్రై అయిపోయాక మనం ఏ కప్పుతో అయితే మెజర్మెంట్ తీసుకున్నామో అదే కప్పు హాఫ్ క్వాంటిటీ షుగర్ వేసుకోవాలండి. ఇప్పుడు మనం త్రీ కప్స్ పంప్కిన్ తురుము వేసాం కదా, so one and half cup sugar అయితే వేసుకోవాలి. షుగర్ కరిగిపోయి హల్వాకి పట్టేంత వరకు బాగా మనము ఫ్రై చేసుకోవాలండి. తర్వాత కొద్దిగా హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా ఫైనల్లీ మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేసి సర్వ్ చేసేసుకోవడమే అండి. మన గుమగుమలాడే gummadikaya halwa అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.